Hi hello friends, welcome to my channel B B channel. Hi friends, how are you? Welcome. How are you అండి ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ మొక్కని ఏమంటారో మీలో ఎవరికైనా తెలిస్తే దీన్ని నేమ్ కొంచెం గెస్ చేసి చెప్పండి చెప్పండి చెప్పండి. ఇది ఏ మొక్క మీకు ఎవరికైనా తెలిస్తే కొంచెం చెప్పండి. యాక్చువల్గా ఈ మొక్కని ఏమంటారో నేనే చెప్తాను. దీన్ని నేలవేము అంటారండి. ఈ నేలవేము అనేది ఎంతో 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 ఆయుర్వేదిక్లోని యూస్ఫుల్ ఒక medicine, best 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 medicine అండి. తెలిసిన వాళ్ళకైతే ఈ మొక్క గురించి అయితే నేను చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ఇది ఎంత బెస్ట్ మెడిసిన్ అనేది వాళ్ళకైతే తెలుస్తుంది. ఈ నేలవేము అనేది షుగర్ పేషెంట్స్కి అసలు ఎట్లా అంటే మెడిసిన్స్తోనికి సంబంధం లేకుండా దీని షుగర్ లెవెల్స్ డౌన్ కావాలి అని చెప్పేసి అంటే ఈ నేలవేము కంటే మించిన ఒక మెడిసిన్ అంటూ లేదండి. డైలీ పరగడుపున అంటే ఎంటీ స్టమక్తోని ఒక రెండు ఆకులు తీసేసి అట్లా నవిలేసి తినేసారంటే కనుక డైలీ ఇట్లా చేస్తే మీ షుగర్ లెవెల్స్ అనేవి ఆటోమేటిక్గా డౌన్ అవుతాయండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డయాబెటిక్ పేషెంట్స్ అయితే కనుక డెఫినెట్గా ఈ మొక్కని మీ ఇంట్లో పెంచుకోండి. యాక్చువల్గా ఇది ఒక మొక్క పెంచితే చాలు ఫుల్గా చూడండి గోడ చుట్టూ ఉన్నది మనం వేసింది కదా, ఆటోమేటిక్గా లెగిసిపోయాం అనమాట. గాలికే ఈ విత్తనాలు ఇటు అటు వెళ్తాయి కదా, ఆ విత్తనాలతోనే మొక్కలు చూడండి ఎక్కడ గోడలు గోడల్లోనే వచ్చేసాయి, ఇట్లాగే వచ్చేస్తాయండి. మీరు కూడా డెఫినెట్గా దీన్ని యూస్ చేయండి. తర్వాత దీని యొక్క ఉపయోగాలు ఎలా ఉంటాయి మీకే అర్థమవుతుంది. దీన్ని యాక్చువల్గాని ఎండపెట్టేసి ఆకుల్ని పౌడర్గా చేసేసి వాటర్లోని ఆ పౌడర్ని వేసేసుకొని కూడా చాలామంది తాగుతూ ఉంటారు పరగడుపున మార్నింగ్ లెగ్గానే. ఇది చాలా చెప్తున్నాను కదండి, ఓల్డ్ పీపుల్ కంటే డయాబెటిక్ పేషెంట్స్కి అయితే మాత్రం చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఆయుర్వేదిక్లో కూడా దీనికి ఎంతో యూస్ చేస్తారు. మన మొక్కల్లో ఈ నేలవేమ మొక్క అనేది ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో ఒకటండి. దీన్ని ఉపయోగించడానికంటే జబ్బులను నయం చేయవచ్చు అంటుంటారు ఆయుర్వేదిక్ నిపుణులు చెప్తారంటే. అంటే ఏ జబ్బుల్ని మనం కంట్రోల్ చేయొచ్చు అంటే ఈ మొక్కల్ని లేదా ఆకులు కాండాన్ని నిత్యం వాటర్లో మనం వేసి మరిగించుకున్నాం అనుకోండి, అదర్వైజ్ పేస్ట్గా చేసి చిన్న చిన్న బాల్స్ లాగా మన మెడిసిన్స్ ట్యాబ్లెట్స్ లాగా కనుక యూస్ చేసామంటే కనుక క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుందంట. అండ్ దీని రసాన్ని మనం డైలీ తీసుకుంటే లీవర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. లీవర్కి సంబంధించినటువంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గిపోతాయి. చూడండి, ఇది సేమ్ మిరపకాయ మొక్కలాగే ఉంటుంది. పువ్వులు కూడా మిరపకాయ చెట్టుకు వచ్చేటట్టే పువ్వులు ఉంటాయి. ఆకులు చూడండి మిరప చెట్టులాగే ఉంది కదా. అగోండి కనిపిస్తున్న చిన్న చిన్న విత్తనాలండి. ఈ విత్తనాలు అనేవి ఆటోమేటిక్గా ఎండిపోయి కిందకి రాలిపోతాయి. కిందకి రాలిపోయి అంటే ఇంకా మొత్తం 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 మీకు నేలవేమే కనిపిస్తుంది. ఫుల్ ఫుల్గా దాన్ని బట్టి అదే స్ప్రెడ్ అయిపోయి చక్కగా మొక్కలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఎక్కడ మీకు ఒక మొక్క కనిపించిందంటే ఇది మాత్రం డెఫినెట్గా తెచ్చుకొని ఇంట్లోకి తెచ్చుకొని పెంచుకోవాల్సిన మొక్క అండి. ఆయుర్వేదిక్లో అంత దీని గురించి యూసెస్ అనేవి ఉంటాయండి. ఇందులోని యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కూడా ఉండడం వల్ల జ్వరం అంటే ఫీవర్ అనేది కానీ, థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటిది ఉన్నా, లేకపోతే అదర్వైజ్ ఫ్లూ ఉన్నదని కూడా ఇట్లాంటి సీజనల్ మనకు వచ్చేటువంటివి ఉంటాయి కదండి, సీజనల్ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా ఈ నేలవేమ తినడం వల్ల చాలా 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 క్విక్గా క్యూర్ అవుతాయి అన్నమాట.
అండ్ ఒంటి నొప్పులు, బాడీ పెయిన్స్ ఉన్నా కూడా పనిచేస్తుంది. అండ్ ఇందులో అనాలెస్టిక్ గుణాలు చాలా ఎక్కువగా ఉండడం వల్ల వాపులు, నొప్పులు ఇట్లాంటివి ఏవైనా ఉన్నాయంటే కనుక, ఐరన్ లోపం కూడా ఉందనుకోండి, ఐరన్ డెఫిషియన్సీ అంటారు కదా, అది ఉన్నా కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చండి. ఇంకా దీని గురించి చెప్పాలంటే ఒకటి కాదు, చాలా చాలా యూజెస్ ఉన్నాయి. Main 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 diabetic patients అయితే మాత్రం ఈ ఆకుల్ని ఎండబెట్టి పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని అనేది వాటర్లో వేసేసుకొని బాయిల్ చేసుకొని తీసేసుకున్నారంటే కనుక చాలా బాగా యూజ్ అవుతుందండి డయాబెటిక్ పేషెంట్స్కి మాత్రం. దీన్ని చెప్తున్నాను, డైలీ ఒక టూ ఆకులు తీసుకొని తిన్నారంటే కనుక చాలు. అండ్ ఇది లివర్ ఆరోగ్యానికి అండ్ హెల్త్కి అండ్ స్కిన్ స్కిన్కి కూడా ఇది చాలా చాలా యూస్ఫుల్ అండి. స్కిన్కి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. అంటే స్కిన్ కూడా దీనివల్ల చాలా బాగుంటుంది, మెయిన్ లివర్కి బాగుంటుంది. అంతకు మించి ఫస్ట్ చెప్పాల్సింది డయాబెటిక్ పేషెంట్స్కి అండి. డయాబెటిక్ పేషెంట్స్కి మాత్రం ఇది best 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 medicine in ayurvedic. మీరు కూడా ఎప్పుడైనా ఎక్కడైనా ఈ మొక్కను తెచ్చ తీసి చూసారంటే కనుక తెండి, ఇంటికి తెచ్చి యూస్ చేసుకోండి. ఈ మొక్కలు ఒక్క దగ్గర వేయండి చాలు. చూడండి గోడలు అన్నిటిలోని ఈ మొక్కలు ఆటోమేటిక్గా లెగిసిపోయినవి. ఇక్కడ వేసింది కాదు, ఒక మొక్క మనం తెచ్చేసామంటే వాటంతట అవే లెగిసిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, నచ్చింది అనుకుంటాను డెఫినెట్గా.